ఇది సినిమా ఇండస్ట్రీ నటుడు శివాజీ గారు మాట్లాడినటువంటి వీడియో. శివాజీ గారు ఇది గతంలో మాట్లాడారు. ఎలక్షన్ 2024 ముందు వరకు శివాజీ గారు తెలుగుదేశం పార్టీ కోసం తీవ్ర స్థాయిలో బాగా కష్టపడ్డాడు. ఇక తెలుగుదేశం పార్టీ కోసం లేనిపోని విమర్శలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన చేశాడు. ఇక చంద్రబాబు నాయుడు గారు వస్తే ఆంధ్రప్రదేశ్ అనేది ఇంక మార్స్ మీద వదిలితే జూపిటర్ మీద అయినా అంత లెవెల్లో మన అభివృద్ధి అనేది జరిగిపోతుంది ఐదని పెద్ద ఎత్తున చెప్పాడు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారి కోసం లేకపోతే కూటమి కోసం ప్రచారం చేసినటువంటి సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి సభ్యులు, లేకపోతే జబర్దస్త్ కమెడియన్స్, లేకపోతే వీళ్ళందరూ ఈరోజు అమ్మాయిలపైన అత్యాచారాలు జరిగితే కనపడరు. 33,000 మంది అమ్మాయిలు ఎంతమందిని పట్టుకొచ్చారా అంటే అడిగితే కనపడరు. ప్రతి సంవత్సరం జనవరి జాబ్ క్యాలెండర్ అన్నారు కదయ్యా, ఈ సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఏదంటే కనపడరు. అయ్యా డీబీటీ ప్రతి ఏడు మేము దుమ్ము లేపుతాం, అన్నీ ఇచ్చేస్తాం అన్నీ ఇచ్చేస్తాం అన్నారు ఏందయ్యా, మరి మొట్టమొదటి సంవత్సరం ఎందుకు ఇవ్వలేదయ్యా, సరే రెండో సంవత్సరం అని ఎన్ని అమలు చేశారయ్యా అని అంటే కనపడరు. పింఛన్లు కొత్త ఎన్ని ఇచ్చారయ్యా, కొత్త రేషన్ కార్డులు ఎన్ని ఇచ్చారయ్యా, లేకపోతే ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు పడక అల్లాడిపోతున్న విద్యార్థుల పరిస్థితి ఏంటయ్యా, కొత్త ఇల్లులు ఎన్ని కట్టించారయ్యా, ఎంతమందికి నిరుద్యోగులకి ఉపాధి కల్పించేలా పనులు ఏమేం చర్యలు తీసుకున్నారయ్యా, ఈ రాష్ట్ర ప్రభుత్వం అమ్మాయిలపైన అత్యాచారాలు జరుగుతుంటే ఎటువంటి స్టెప్స్ తీసుకొని ఏదైతే వైలెన్స్ తగ్గించే కార్యక్రమాలు ఏం చేశారయ్యా, గంజాయి ఏంటయ్యా రోజు రిపోర్ట్, గంజాయి కేసులు రోజు రిపోర్ట్ అవుతా ఉన్నాయి, వాటి మీద చర్యలు ఏయ్యా, వీటన్నిటికీ అడుగుతారు అనుకుంటే వీళ్ళు ఎవరు కనపడరు. కానీ ఎన్నికలకు ముందు మాత్రం జరగంది జరిగినట్టుగా పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసి నటుడు శివాజీ అయితే మాత్రం ఊగిపోయేవాడు. ఆ ఊగిపోయే దాంట్లో అయితే ఒక్కొక్కసారి అనిపించేది ఈయన ఆంధ్రాలో ఓటు హక్కు ఉందా ఈయనకి, ఎందుకు ఇన్నిసార్లు మాట్లాడతాడు అనిపించేది. మరి ఈరోజు ఇదే గరుడు పురాణం శివాజీ మరి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సమస్యల పట్ల ఆంధ్రప్రదేశ్లో తాను మద్దతు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉంది కదా, మరి ఎంత పనితీరు ఏంటి ఐదని చెప్పి ఎమ్మెల్యేల అవినీతి గురించి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి పనితీరు గురించి, రెడ్ బుక్ అక్రమ కేసుల గురించి, గ్రామ స్థాయిలో కొట్లాటల గురించి, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ హద్దు దాటిన పరిస్థితి, వీటన్నిటి మీద చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తాడా? చేయడు. గతంలో క్వశ్చన్ చేశాడు. ఇప్పుడు శివాజీ మాట్లాడినటువంటి వీడియో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. ఇది గతంలో మాట్లాడినటువంటి వీడియో. ఈరోజు లోకల్లో తెలుగుదేశం పార్టీ వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళపైన దాడులు విపరీతంగా జరుగుతున్న తరుణంలో, అక్రమ కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తూ అరెస్టు చేస్తున్న తరుణంలో పులివెందుల్లో కూడా, ఆఖరికి పులివెందుల ఎప్పుడూ ఆ ఘర్షణ వాతావరణం ఉండదు, ఎప్పుడో 20-30 ఏళ్ల క్రితం ఉండేది. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారి పీరియడ్ తర్వాత అసలు ఆ ఘర్షణ అనేది లేదు వాళ్ళకి, అసలు ఆ విధానాలే తెలియదు వాళ్ళకి. పులివెందుల్లో ఎమ్మెల్సీ పైన తర్వాత స్థానికంగా ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల నాయకుడి పైన, మండల అధ్యక్షుడు ఆయన పైన కూడా దాడి, అక్రమ కేసులు, ఇవన్నీ జరుగుతున్న తరుణంలో శివాజీ మాట్లాడినటువంటి వీడియో అయితే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఇది ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకైతే మంచి బూస్ట్ ఇచ్చే వీడియోనే. ఒక్కసారి శివాజీ ఏం మాట్లాడాడో చూడండి. ఇదైతే మాత్రం శివాజీ గతంలో మాట్లాడిన వీడియోలా కనపడతా ఉంది, ఇది ఇప్పుడైతే కాదు.
కుక్కను కొట్టినట్టు కొడతారు నన్ను. నన్నైనా రేపు పొద్దున అధికారంలోకి వస్తే కుక్కను కొట్టినట్టు కొడతారు నన్ను. నన్నైనా ఇరసకపడే ఎవరినైనా రేపు పొద్దున ఊళ్ళలోకి వచ్చే పని ఉండదు. ఎందుకు? మీరు దాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఈ రోజు మీరు ఒక స్థాయికి వెళ్తే రేపు పొద్దున వాళ్ళు ఇంకో స్థాయికి వెళ్తారు.
ఇంకెక్కడ ప్రజాస్వామ్యం ఏది?
రేపు పొద్దున నా బతుకు బస్ స్టాండ్ అవుతుంది. రేపటి రోజున అనుమానమేం లేదు. ఎందుకంటే అంత చండాలంగా బిహేవ్ చేస్తుంటే.
శివాజీ చెప్పింది ఏంటంటే, ఇప్పుడు మనం ఒకటేస్తే అక్కడ 2 అడుగులు అవుద్ది, ఏదైనా కానీ రేపు తేడా వస్తే కొట్టినా ఆశ్చర్యం లేదు, అంత దూరం వెళ్తారు 5 అని చెప్పి శివాజీ మాట్లాడుతూ ఉంటాడు. ఇదే శివాజీ మమ్మల్ని విమర్శిస్తాడు, ఆయన ఏదో మేము విమర్శిస్తున్నామని. ఈరోజు కిరాకార్పి మాట్లాడింది ఏంది, సీమరాజా అనే ఆ వ్యక్తి మాట్లాడింది ఏంది, కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు దాని పరిస్థితి ఏంటి, అసత్యమైన ప్రచారాలు చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి, వీటన్నిటి గురించి శివాజీ మమ్మల్ని అంటే అన్నావు, వాళ్ళని కూడా అను, న్యూట్రల్గా నువ్వు మాట్లాడే పని అయితే లేదు. తెలుగుదేశం పార్టీ కండ వేసుకుని తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తూ ఉంటావు కాబట్టి కండ వేసుకోకపోయినా కానీ మరి ఆ విధానాలు పూర్తి స్థాయిలో ఇట్లాంటి పరిస్థితులైనా ఒక్కొక్కసారి మానవత్వంతో ఆలోచించి ఇదేంటి ముచ్చుమర్రి లాంటి ఘటనలు అయితే అమ్మాయి శవం తెచ్చిమని ఇచ్చారు పిఠాపురంలో. పవన్ కళ్యాణ్ గారు వస్తే అల్లాడిపోద్ది, లేచిపోద్ది, దుమ్ము లేచిపోద్ది, టాప్ లేచిపోద్ది అని. ఆ టాప్ లేపు మరి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఆయన సొంత నియోజకవర్గంలో ఒక మైనర్ బాలిక పైన తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ భర్త అత్యాచారం చేశాడు. దాని గురించి ఎప్పుడు స్పందిస్తావు? అమరావతి పేరిట లక్షల లక్షలు వేల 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 కోట్లు అప్పులు చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరానికి ఎన్ని ఎన్ని లక్షల కోట్లు అప్పు చేశాడు? 15 నెలల కాలంలో ఎంత అప్పు చేశాడు చంద్రబాబు నాయుడు గారు? ఆ డబ్బులన్నీ ఎటుపోతున్నాయి? ఎందుకు ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది? చేతిలో డబ్బులు రొటేషన్ లాగా అల్లాడిపోతున్నారు, సామాన్యుడు రైతులు నష్టపోతున్నాడు. ప్రతి ఆస్పెక్ట్లోనూ ప్రజలు అగసాట్లు పడతా ఉన్నారు. విద్యుత్ ఛార్జీల దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీల దగ్గర నుంచి ప్రతి దాంట్లో. దీని అన్నిటిపైన ఎప్పుడు స్పందిస్తావు? కుదేలైపోతుంది ఆంధ్రప్రదేశ్ వ్యవస్థ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనిషి అనేవాడు ఇక్కడ సంపాదించి సంపాదన గవర్నమెంట్కి ఏదో రూపాన్ని పన్ను రూపాన్ని కడతా ఉన్నాడు. ఎందుకు అంతంత కరెంట్ ప్రైజెస్, రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఏంటి? వీడికేమో ఇక్కడ ఆదాయం రాదు, అక్కడేం కట్టేసేది ఎక్కువ. నీకేం సినిమాలు చేసుకుని ప్రశాంతంగా ఉన్నారు మీ జూనియర్ ఆర్టిస్టులు, నువ్వు డిప్యూటీ సీఎంగా ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు, మీరు అందరూ. ఫైనల్ నష్టపోయేది ఇక్కడ ఆంధ్రాలో. మళ్ళీ వచ్చి ఏమన్నా చంద్రబాబు నాయుడు గారికి నష్టం వస్తే అమ్మటే స్టూడియోలో కూర్చొని పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారి కోసం మద్దతుగా మాట్లాడతారు. ఏమింగా మీ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏమన్నా ఉపయోగం ఏమన్నా జరిగిందా? ఒక్కటంటే ఒక్కటి.
ఇదిగో మా ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇది లబ్ధి చేకూరిందని ఒక్కటి చెప్పండి. దేనికి? దేనికి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కేసులు పెట్టడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానికంగా ఉండే కార్యకర్తలు లాంటి వ్యక్తులు అగసాట్లు పెట్టడానికి, ప్రతి ఒక్క చోట ఆధిపత్యం ప్రదర్శిస్తూ సామాన్యులకు న్యాయమన్నా చేసే ఉద్దేశం కంటే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కొట్టడం, తిట్టడం, కేసులు పెట్టడం, ఏమన్నా అంటే మాకు ఎదురు మాట్లాడతావా, ఓకే ఫైన్, మేమేం చేయాలి చేస్తాం. ఈ ధోరణి అనేది మంచి పద్ధతి కాదు. ఈ ధోరణి అనేది ఎన్ని రోజులు సాగినా కూడా నువ్వు చెప్పినట్టే ఎవరైనా కానీ 4 రోజులు చీకటి చూస్తారు, 4 రోజులు వెలుగు చూస్తారు. ఈరోజు మీ టైం నడుస్తుంది, రేపు వేరే వాళ్ళ టైం నడుస్తుంది. అంతిమంగా టైం ఎప్పుడు మారుతూ ఉంటుంది. ఇప్పుడు టైం కాసేపు ఇటు ఉంటుంది, కాసేపు అటు ఉంటుంది. నువ్వు చెప్పిందే కరెక్ట్. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నీ వీడియో చాలా బూస్టింగ్ లాంటిది నిజం చెప్పాలంటే.